Happy Holi, Holi శుభాకాంక్షలు. Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు vlog మా holi celebrations అండ్ మా డ్యాన్సులు కూడా చూడండి, ఇరగదీసేసారనమాట. ఫస్ట్ టైం శ్రీధర్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు డ్యాన్సులు. వాళ్ళ కూతుర్లతో అయితే మాత్రం సూపర్. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఓకేనా? అండ్ ఇది March 14th vlog, Holi celebrations. మేమైతే ఇప్పుడు వాటర్ వరల్డ్కి వెళ్తున్నాం. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి, ఎలాగో హాలిడేస్, అండ్ that to సమ్మర్లో వాటర్ వరల్డ్కి మ్యాక్సిమం ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా, స్విమ్మింగ్ పూల్స్కి చిల్ అవుట్ అవ్వడానికి. అలానే holi కూడా పడింది కాబట్టి ఇంకా మా పిల్లలు మేము అందరం కలిసి family మొత్తం మా అవుట్ఫిట్స్ చూసారా, ఇవన్నీ meeshoలో నుంచే నేను ముందే బుక్ చేసేసానండి. Holi T shirts 120 rupees 130 rupees అట్లా పడిందనమాట. నలుగురికి 4 టీ షర్ట్స్ అయితే బుక్ చేసేసాము. ఇంకా హెయిర్కి ఆయిల్ ఫుల్గా అప్లై చేసేసి అండ్ సన్ గ్లాసెస్ కూడా తీసుకున్నాం అనమాట. అంటే మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయిలేండి, కలర్స్ వేసుకున్నప్పుడు కంట్లో పడకుండా ఉండడానికి. అండ్ స్కిన్కి కూడా కొబ్బరి నూనె రాసేసాను అందరికీ కూడా. అండ్ ఇది నా అవుట్ఫిట్, ఇది నేను meeshoలోదే జాగర్ ప్యాంట్ కానీ టీ షర్ట్ కానీ, ఇది నా లుక్ అనమాట. ఎలా ఉంది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంక ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది ఇన్ఫ్లుయెన్సర్ పాసెస్ అనమాట. మాకు 4 పాసెస్ అయితే ఇచ్చారు. I mean నేను 4 పాసెస్ అడిగాను, సో మాకు 4 ఇచ్చారనమాట. మార్నింగ్ 9 నుంచి 6 వరకు ఉంటుంది. లొకేషన్ వచ్చేసి మన vizag water world పెందుర్తి దగ్గర ఉంది కదా, జెన్జెడ్ holi celebrations అనమాట ఇవి. వాళ్ళు ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నారు. దానికి మనకి స్టార్టర్ అండ్ మాక్టైల్ అనేది ఫ్రీ ఇస్తున్నారనమాట. సో కాస్ట్ కూడా ఎంత అంటే మీకు ప్రైజెస్ చెప్తాను. మాకు ప్రమోషన్ కోసం వచ్చిందండి ఇది. వీడియో చేయమని చెప్పేసి అన్నారు, ఇన్స్టాగ్రామ్లో ప్రమోట్ చేయమన్నారనమాట. సో మన ద్వారా ఎవరైనా చూసిన వాళ్ళు టికెట్స్ అవి కొనుక్కుంటారు కదా, సో అందుకే అవి ఇన్ఫ్లుయెన్సర్ పాసెస్ అనమాట. అవి చూపిస్తే సరిపోతుంది, మనం ఎలాంటి అమౌంట్ అది పే చేయవసరం లేదు. సో బయట ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంది. మేము బయలుదేరేసరికి 10:30 అట్లా బయలుదేరామన్నమాట. కొంచెం బ్రేక్ఫాస్ట్ అది తినేసి అప్పుడు బయలుదేరాం ఇక్కడ. సో మంచిగా ఈరోజు ఫుల్ ఫన్ ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. డ్యాన్స్లు అయితే రెయిన్ డ్యాన్స్లు ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయండి. అండ్ ఇంకా మేము ఇక్కడ దారి మధ్యలోనే మీకు ఇది గుర్తే ఉండుంటుంది, ఎక్కువగా ఇక్కడ మేము తీసుకుంటాం అనమాట ఈ ఆంటీ దగ్గర స్వీట్ పొటాటాసు, కర్రపండ్లం, ఇంకా చెనక్కాయలు, తీగలు, ఇవన్నీ చాలా మంచి food కదా. సో కార్లో వెళ్ళేటప్పుడు తినడానికి లాంగ్ జర్నీ కదా కొంచెం. మేము ఇప్పుడు సీతమ్మధార నుంచి పెందుర్తి వెళ్తున్నాం కదా, అందుకని చెప్పేసి కొంచెం మధ్యలో కార్లో తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి snacks లాగా ఇవి తీసుకున్నాం అనమాట. స్వీట్ పొటాటోస్ అండ్ కరపండ్లము చాలా చాలా బాగుంటాయి తెలుసా. అండ్ వెరీ రిచ్ ఇన్ ప్రోటీన్, ఫైబర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా కొనుక్కోండి. ఒక 50 రూపీస్ అట్లా తీసుకున్నాం అనమాట అవన్నీ కూడా. ఇంకా చక్కగా దారి మధ్యలో తింటూ సాంగ్స్ ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా వెళ్తున్నాము. అండ్ ఇది మేము మన హనుమంతవాక సింహాచలం మీద నుంచి వెళ్తున్నాం అనమాట. మాకు మహా అయితే ఒక 30 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అనమాట ఇక్కడ నుంచి మేము ఉండే ఏరియా నుంచి అక్కడికి పెందుర్తికి. మేము వెళ్ళడం ఈ వాటర్ వరల్డ్కి మళ్ళీ సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఆల్రెడీ వెళ్ళాము. అప్పుడు మా గ్యాంగ్ అందరం కలిసి వెళ్ళాం. పిల్లలు అప్పుడు చిన్నోళ్ళు. అప్పుడు వీడియో కూడా నేను ఎక్స్ప్లోర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మా పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత ఈ హోలీకి మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదిగోండి vizag water world చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి హ్యాపీగా మీరు మీ పిల్లలతోని, ఫ్రెండ్స్తోని, ఫ్యామిలీస్తోని ఎంజాయ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్ని రైడ్స్ ఉంటాయి, సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి అప్పటికే మార్నింగ్ క్రౌడ్ ఎలా ఉన్నారో. సో అందరూ కూడా టికెట్స్ అవి తీసుకుంటున్నారు. మా దగ్గర ఇన్ఫ్లుయెన్సర్ పాసెస్ కాబట్టి డైరెక్ట్గా మేమైతే లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. సో శ్రీధర్ కూడా కార్ పార్క్ చేసేసారు. ఇంకా మేము ఇప్పుడు వెళ్తున్నాం. అప్పటికే మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. మా వర్ష అయితే ఆగట్లేదు అనమాట, dance వేసేస్తుంది అప్పుడే స్టెప్పులు. మొత్తం ముగ్గురు బాగా ఎంజాయ్ చేశారు. అంటే నేను వీడియో తీస్తున్నాను కదా, అందుకే వాళ్ళ ముగ్గురు ఎంజాయ్ చేశారు. నేనున్న టైంలో శ్రీధర్ వీడియో తీశారనమాట. అలా మేము నలుగురేమే కదా వెళ్ళాము. సో సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి. అప్పటికే ఫన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి ఆ బ్యాండ్స్ వేసేస్తారనమాట. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇవి రిమూవ్ చేసేస్తారు. సో ఇవి ఆబ్వియస్లీ ఉంటుంది కదా. అండ్ టికెట్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి ఇక్కడ. మరి అంత హై బడ్జెట్స్ అయితే ఉండవు. చక్కగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. food అవన్నీ కూడా లోపలే ఉంటాయి, మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. క్యాంటీన్ అంటే I mean hotel కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి. సో ఇదేమో పిల్లల కోసం kids పూల్ అనమాట ఇది. వాళ్ళ రైడ్స్ అవంతా వాళ్ళ హైట్కి తగ్గట్టుగా ఇవన్నీ ఉంటాయి. ఫస్టే మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు. అప్పుడే వీళ్ళు మమ్మీ అప్పుడే స్టార్ట్ చేసేద్దాం లోపలికి వెళ్ళిపోదాం అని అంటే, అయితే సరే పదండి అని చెప్పి ఇంకా వాళ్ళకి తీసుకొచ్చాము. ఆ తర్వాత ఇంకా rain dance అవి లోపల అవుతున్నాయి అనమాట. ఈలోపే చూసారు అందరూ పిల్లలతోని. అండ్ ఈ డ్రెస్సెస్ కూడా మీకు అక్కడ అవైలబుల్గా ఉంటాయండి. లేదా మన అవుట్ఫిట్స్ అయినా పర్వాలేదు, లేదు అక్కడ మీరు స్విమ్ సూట్స్ అవి కూడా ఉంటాయి. అవి ఎక్స్ట్రా కాస్ట్ అవి మనం పే చేయాలన్నమాట లోపల. అంటే మీకు ఇవన్నీ కూడా ఇస్తారు. మొబైల్ తడవకుండా మొబైల్ పౌచెస్ ఉంటాయి కదా, వాటర్లో పడకుండా ఉండడం కోసం, అంటే వాటర్ పడకుండా ఉండడం కోసం అలా మొబైల్ వాటర్ పౌచెస్ ఇస్తారు. మీకు స్విమ్ సూట్స్ ఇస్తారు. మనం ఏమైనా తెచ్చుకున్నవన్నీ లాకర్ ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ ఇదిగోండి ఇంకా రండి లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంక తీసుకొచ్చేసామన్నమాట మేము. కలర్స్ అనమాట, ఆర్గానిక్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో కలర్స్ పెట్టేశారు ఇలాగా, ఎవరికి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది rain dance. చూస్తారు కదా, ఒక్కొక్కరు అసలు ఎక్కడా తగ్గేదే లేదు, సాంగ్స్కి తగ్గట్టుగా వేసేస్తున్నారనమాట స్టెప్పులు.
నేను యాక్చువల్లీ ఒరిజినల్ వాయిస్ పెట్టట్లేదు, మనకి మళ్ళీ కాపీరైట్స్ వస్తాయి కాబట్టి నేను సాంగ్స్ పెట్టట్లేదు అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ చూసారు, మేము కలర్స్ అయితే ప్లే చేసేస్తున్నాము, ఆల్రెడీ ఆడేస్తున్నాము. సో ఇక్కడ వీళ్ళకి కూడా పిల్లలకి కూడా స్పెట్స్ అయితే ఇంకా తీయొద్దని చెప్పాను. కలర్స్ ఆడుతున్నప్పుడు మాత్రం కంట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ ఇరిటేషన్ అది వస్తుంది కాబట్టి. సో ఇంకా ఇలా అందరం కలర్స్ వేసేసుకుని ఫస్ట్ ఫుల్గా ఆడేసుకున్నాం. ఆ తర్వాత ఇంకా రెయిన్ డ్యాన్స్లోకి వచ్చి డ్యాన్సులు స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ మా వర్ష వెళ్ళిపోయింది, తర్వాత రితిక వెళ్ళిందనమాట. సో ఇదిగోండి స్టార్ట్ చేశారు. సాంగ్స్ బట్టి వాళ్ళు ఇంకా అలాగ ఆడుతున్నారనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఇంకొక పెద్ద పూల్ ఉంటుంది, అదైతే ఇంకా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ రంగులన్నీ వెళ్ళిపోతాయి కదా అని చెప్పి. నార్మల్గా holi టైంలో కాకుండా మీరు నార్మల్గా వెళ్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఆల్ రైడ్స్ అన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ హోలీకి డోల్ అనమాట. ఇదిగోండి ఇలాగా డప్పులు కూడా పెట్టారు. ఆ డప్పు సౌండ్కి కూడా అసలు నేను నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు చెప్తున్నాను, నాకు ఆ రోజు అసలు ఏం కనిపించలేదన్నమాట. అంటే స్పెట్స్ పెట్టుకోవడం వల్ల అసలు ఆ మొబైల్ స్క్రీన్ సరిగ్గా కనిపించలేదు, అండ్ that colours అవి పడిపోయాయి కదా, అసలు నిజంగా వీడియో రికార్డ్ అవుతుందో లేదో అని ఒక పక్క టెన్షన్, ఒక పక్క వస్తుందా లేదా అనేసి, ఒక పక్క మళ్ళీ మేము ఫన్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేయడానికి మళ్ళీ ఇది అవ్వకూడదు, ఒక పక్క మీ అందరికీ వీడియో shoot చేయాలన్న దీంతో రికార్డ్ అవుతుందా లేదా అని టెన్షన్ అనమాట.
ఆ! తీస్తాను. ఇట్రా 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 ఇట్రా. గీతా గీతా గీలా గిడిదే వర్ష. ఏది తీయాలా? ఏదది? అది కూడా వస్తుందిరా రితు, నువ్వు ఇటు వచ్చే. నాన్న వెనక నుంచి పట్టుకో. కమ్, ఫోటో తీస్తాను ముగ్గురికి. అలా కూర్చో, అక్కడ కూర్చో, అక్కడికి అలా కూర్చో, అలా ఉండండి. నాకు చికెన్ ఎయ్యి రితు, నువ్వు కూడా ఎయ్. రితు పంగడే పంగడే అయ్యే. నానా నానా ఎయ్యి, ఇటు తిరిగి వేయండి, ఇటు తిరిగి
అక్కడి నుంచి మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఓన్ వాయిస్ పెట్టాం మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది. ఇంకా ఆకలేస్తుంది అందుకని చెప్పేసి ఇక్కడ స్టార్టర్స్ అండ్ మాక్టైల్స్ పాయింట్కి వచ్చాము. మనకైతే అవి ఫ్రీ కాబట్టి ఇచ్చేసారనమాట. లేదు మనం పర్చేస్ చేసుకోవడానికి కూడా కొనుక్కోవచ్చు. చాక్లెట్స్, డ్రింక్స్, వాటర్ బాటిల్స్. ఇది మంచూరియా, వెజ్ మంచూరియా అనమాట. వెజ్ మంచూరియా నెక్స్ట్ ఇంకొకటి ఏదో స్టార్టర్ ఉంది అక్కడ పక్కన. తర్వాత మాక్టైల్స్ వచ్చేసి అదే మొజిటోస్ ఉంటాయి కదా, అవి ఇచ్చారనమాట. సో మొత్తం అవి 4 పాసెస్ కాబట్టి 4 plates of Manchuria, 4 glasses of mojitos అనమాట. సో ఇంక ఇక్కడైతే మేము మంచిగా తినేస్తున్నాము. చాలా స్పైసీగా ఉంది వెజ్ మంచూరియా అయితే. కొంచెం పిల్లలు తినలేకపోయారనమాట, ఎందుకంటే స్పైసీగా ఉంటే తినలేరు కదా. అంటే మాకే స్పైసీగా అనిపించింది అంటే పిల్లలకి ఆబ్వియస్లీ అనిపిస్తుంది. అండ్ ఈ మొజిటోస్ కూడా ఏంటంటే మరి అందరికీ సప్లై చేయాలి కాబట్టి మనకు అంత హై టేస్ట్ అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు మీరు. నార్మల్ డేస్లో అయితే పర్లేదు బాగుంటాయి, కానీ కొంచెం ఈ టైంలో ఏంటంటే వాళ్ళు హరీబరీగా ఉంటారు. సో కొంచెం రెస్ట్ ఇచ్చామన్నమాట, ఆకలేస్తుంది కదా మధ్యలోనే, అందుకని చెప్పి ఇంక ఇక్కడ తినేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చులే అని చెప్పి ఇంక ఇక్కడికి అయితే వచ్చాము. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం తెలుసా. అవును, ఇంతకీ మీరు మీ holi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఆబ్వియస్లీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో మంచిగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా. కొంతమంది కాలనీలో సెలబ్రేట్ చేసుకుంటారు, కొంతమంది హోటల్స్కి వెళ్ళిపోతారు. అలా ఎవరిష్టం వాళ్ళది కదా. holi అనేది చాలా చాలా బాగా జరుగుతుంది. మన సౌత్ కన్నా నార్త్ సైడ్ అయితే ఇంకా ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా వాళ్ళైతే. అండ్ తర్వాత బీచ్లో అయితే లాస్ట్ ఇయర్ మేము మా జిమ్ దగ్గర సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ తర్వాత అందరం బీచ్కి వెళ్ళిపోయాం. బట్ ఈసారి ఏంటంటే ఎలాగో పిల్లలకి ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఈ 10 డేస్ హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేస్తారు కదా, అందుకని చెప్పి ఇంక వీళ్ళకి water world తీసుకెళ్దాం, ఎలాగో సమ్మర్ కదా అని చెప్పి ఇంక ఇక్కడ తీసుకొచ్చేసాం. ఈ విధంగా 2 celebrations అయిపోయాయి అనమాట. ఒక పక్క holi అండ్ ఒక పక్క వీళ్ళు ఎగ్జామ్స్ అయిపోయిన celebrations. సో ఇంక ఇక్కడ సాంగ్స్ అయితే అస్సలు ఆగట్లేదన్నమాట. మా వర్ష అలా కంటిన్యూస్గా dance చేస్తూనే ఉంది. బాగా ఎంజాయ్ చేశారులేండి, వాళ్ళ ఎంజాయ్మెంటే మాకు కావాలి కాబట్టి ఇవన్నీ మెమొరీస్ కదా మాకు కూడాని. అండ్ మీరు కూడా చక్కగా చూసి last year Holi vlog, year Holi vlog, నేను కూడా మాకు మెమొరీస్ అన్నీ ఇందులో స్టోర్ అవుతాయి కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను. శ్రీధర్ కార్ కీస్ ఉన్నాయి కదా, అవైతే వాటర్లో పడిపోయాయి అనమాట. మాకు తెలీదు పడిపోయినట్టు. మేము ఇందాక స్టార్టర్ దగ్గరికి వెళ్ళి తింటున్నప్పుడు ఎందుకో శ్రీధర్ జోబులో చేయి పెడితే కీస్ కనిపించలే. అమ్మ బాబాయ్ కీస్ మళ్ళీ ఇప్పుడు మేము ఎలా వెళ్తాం కార్ కీస్? వెంటనే వచ్చి మేము ఎక్కడ తిరిగామో ఇక్కడే ఉన్నాం కాబట్టి వచ్చి అప్పుడు ఇక్కడే వెతికితే దొరికాయి అనమాట. బై గాడ్స్ గ్రేస్ నిజంగా చాలా లక్కీ అనిపించింది, లేకపోతే అంతే సంగతులు ఇంకా. అండ్ ఇదిగోండి ఇంకా చూడండి ఇక్కడ డ్యాన్సులు మొదలు పెట్టేశారనమాట తండ్రి కూతుర్లు. ఇంక ఇక్కడ కాదండి, రెయిన్ డ్యాన్సులు అయితే ఇంకా అదరగొట్టేశారనమాట. వర్ష కొరియోగ్రాఫరు శ్రీధర్కి నేర్పించింది dance, నాన్న ఇలా వేయి నాన్న స్టెప్ అని చెప్పి. సో ఇంకా అలాగా శ్రీధర్ కూడా చేశారు. అసలు ఇంకా చాలా ఈ స్టెప్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఏ సాంగ్ అనేది, తెలిస్తే కామెంట్ చేయండి.
ఎందుకంటే మా వర్ష అయితే సాంగ్కి తగ్గట్టుగా dance చేసేస్తుంది అనమాట. ఇంతకీ మరి మీరు వెళ్ళలేదా అంటే నేను వెళ్ళాను. బట్ నేను వెళ్ళే టైంకి ఏమైందంటే శ్రీధర్ చేతులు అవి తడిగా ఉన్నాయి కదా, సో దానివల్ల రికార్డ్ అవుతుందా లేదా అనేది తెలియలేదన్నమాట. సో ఇంకా సర్లే పర్వాలేదు, వీళ్ళు ఎంజాయ్మెంట్ చేశారు కదా, వీళ్ళవైనా నేను రికార్డ్ చేశాను కదా అని అనిపించింది. నేను కూడా గెంతేసాను అనమాట మొత్తం. కానీ మేము నలుగురు గెంతుతున్నప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండరు కదా, సో అలా అనమాట. అందుకనే ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉన్నారండి. ఇక్కడ చూడండి స్టెప్స్ ఏంటో భలే ఎంజాయ్ చేసేసారులేండి మొత్తానికి. మొత్తం నలుగురు కూడా సూపర్గా holi ఈసారి బాగా ఎంజాయ్ చేసాం అనమాట. పిల్లలు, మేము ప్రతి ఒక్కళ్ళం కూడా బాగా ఎంజాయ్ చేసాం. holi అంటేనే అంతే కదా, కలర్ఫుల్, కలర్స్ ఆఫ్ లైఫ్. <laughs> అలా మంచిగా కలర్స్తోని చక్కగా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ తర్వాత నెక్స్ట్ ఇంకా పక్కన పూల్ కూడా ఓపెన్ చేసేసారు. బట్ మేము ఇంకా పూల్ దగ్గరికి వెళ్ళలేదు. పిల్లలు ఇక్కడ వాళ్ళ kids ప్లే జోన్లోనే ఆడుకుంటామని చెప్పన్నారు. అండ్ ఇంకొకటి రైడ్స్కి మరి వెళ్ళలేదా అని అనుకోవచ్చు. ఇక్కడ చూడండి శ్రీధర్ గెంతేస్తున్నారనమాట. ఇంకా అసలు నేను ఇది already mini vlog and also ఇన్స్టాలో పెట్టాను కదా shorts, రీల్ వీడియో పెట్టినప్పుడు ఫస్ట్ టైం శ్రీధర్ అన్నయ్యని dance చూడడం అసలు ఎక్కడా కూడా ఎప్పుడు సైలెంట్గా ఉంటారు, వీడియోలో ఎక్కువ అంత యాక్టివ్గా ఉండరు కదా. బట్ ఇలాంటి ఎంజాయ్మెంట్స్ అంటే వీడియో రికార్డ్ చేస్తున్నాను, కెమెరా ఆన్ చేస్తున్నాను అనేసరికి తను సైలెంట్ అయిపోతారనమాట. ఎందుకో తెలీదు, ఒక్కొక్కరికి ఉంటుంది కదా.
హలో, సో ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. ఎందుకంటే టైం వచ్చేసి ఆల్రెడీ 2 అయిపోయింది. ఫుల్గా ఎంజాయ్ చేసాము మంచిగా. మాకన్నా ఎక్కువ పిల్లలు ఇద్దరు కూడా డాన్సులు, రైడ్స్ అన్నీ కూడా సూపర్ బాగా ఎంజాయ్ చేసాం. మీరు వీడియోలో చూసుంటారు కదా, మీరు holi celebrations ఎలా చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడైతే ఇంకా మాకు మస్తుగా ఆకలేస్తుంది అనమాట. ఆల్రెడీ మేము వచ్చేటప్పుడే స్వీట్ పొటాటోస్ అండ్ అవి ఏంటవి దాని పేరే మర్చిపోయాను, కరపెండ్ల దుంపలు కూడా మేము తీసుకున్నాం కదా. వస్తున్నప్పుడు తినేసాం, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆకలేస్తుంది అని చెప్పి తీసుకున్నాం. అక్కడ మాకు ఆల్రెడీ స్టార్టర్స్ మంచూరియా ఇచ్చారు, వెరీ స్పైసీ. ఇంకొకటి మాక్టైల్, అది అందులో వాటర్ ఎక్కువ ఉంది, జ్యూస్ తక్కువ ఉన్నట్టు అనిపించింది. ఇంకా బయలుదేరుతున్నాం. సో మధ్యలో ఎక్కడైనా దారిలో లంచ్ చేసేసి ఇంక ఇంటికి వెళ్ళి మంచిగా ఈ కలర్స్ అన్నీ పోయినట్టు శుభ్రంగా హెయిర్ వాష్లు చేసేసి రిలాక్స్ అవుతాం అన్నమాట. అంతేనా?
అమ్మా చాలా మళ్ళీ నా ఈ రోజు మళ్ళీ మా ఫ్రెండ్స్ కూడా ఇంటికి వస్తున్నారు. నా ఫ్రెండ్ రావట్లే.
ఓకే. వర్షాల ఫ్రెండ్స్ కూడా ఈవినింగ్ వస్తున్నారు, వాళ్ళు ఇంకా అప్పుడు ఆడుకుంటారు అనమాట.
Party party.
Bye friends.
So ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చేసింది 12, 12:30కే. బట్ మేము అక్కడ holi దగ్గర ఉన్నాం కదా, సో ఇక్కడ చూపిస్తాను ఏమి ఇచ్చారు అనేది. అది కరివేపాకు రైస్, ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చారు. అండ్ తర్వాత ఇది వచ్చేసి స్వీట్ అనమాట. ఏంటంటే రుచి బియ్యం పాయసం. సో కొంచెం బియ్యం నేను మా ఆడపడుచుని అడిగి తెచ్చుకున్నాను. నేను చేశాను అనమాట, ట్రైల్ చేశాను holi రోజు స్వీట్ చేద్దామని చెప్పి. బాగా వచ్చింది, కానీ ఇంకొంచెం పాలు యాడ్ చేయాలన్నమాట. కొంచెం ముద్దగా చిక్కగా ఉంది కదా, సో పాలు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది.
హలో, సో ఇప్పుడు టైం కరెక్ట్గా ఎంత అవుతుందంటే 5:30 అవుతుంది. మా డిన్నర్ కూడా వచ్చేసింది అనమాట. యాక్చువల్లీ డిన్నర్ బేగా వచ్చేసిందని చెప్పాను కదా. సో ఫ్రూట్స్ ఒక బాక్స్ పంపించారు, దాంట్లో papaya, pineapple, watermelon and ఇంకొక దాంట్లో సలాడ్ అనమాట. మష్రూమ్ అండ్ గ్రీన్ పీస్, తర్వాత బ్రాకలీ సలాడ్ పంపించారు. నేను 6 కల్లా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తాను, 6, 6:30 కల్లా, ఎందుకంటే మధ్యాహ్నం కొంచెం లేట్గా తిన్నాం కాబట్టి. అండ్ ఇంకా రాగానే ఇంకా అందరం మంచిగా హెయిర్కి ఆయిల్ అదే పెట్టేసుకునే వెళ్ళాం కదా. తలస్నానాలు పిల్లలిద్దరికీ తలస్నానాలు అవి చేయించేసి వాళ్ళకి రెడీ చేసేసాను. నేను శ్రీధర్ కూడా స్నానాలు చేసేసి ఇంకా అలా కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడైతే వర్ష వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది పేర్నిత. సో వాళ్ళ ముగ్గురు వర్ష, రితిక అండ్ పేర్నిత వాళ్ళ ముగ్గురు పైన ఆడుకుంటున్నారు. ఇప్పుడు దాకా బిజినెస్ ఏదో గేమ్స్ ఆడారు, ఇప్పుడేమో బార్బీ సెట్స్తో ఆడుతున్నారు. నేను మీకు చూపిస్తాను పైకి వెళ్ళాక. అండ్ నేను అలా రిలాక్స్ అవుతున్నాను అనమాట కాసేపు. ఈరోజైతే ఇలా మా holi celebrations చక్కగా అయ్యాయి. నెక్స్ట్ నైట్ మేము మూవీ బుక్ చేసుకున్నాం. ఎందుకంటే పిల్లలకి ఇంక ఈ రోజు నుంచి హాలిడేస్, మళ్ళీ వాళ్ళు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. మేబీ సండే మార్నింగ్ ఆర్ ఎప్పుడో వెళ్తారనమాట. సండే ఆర్ రేపు కానీ చెప్పలేము, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడు వెళ్తానంటే అప్పుడు. సో మా డాడీ వచ్చి తీసుకెళ్ళడమా లేదంటే మేము వెళ్ళి డ్రాప్ చేయడమా అన్నది ఇంకా మేము డిసైడ్ అవ్వలేదన్నమాట. సో మూవీ బుక్ చేసుకున్నాం. కొత్తగా కోర్టు మూవీ వచ్చింది కదా, దాంట్లో ఒక సాంగ్ బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. సో ఈ రోజైతే నైట్కి బుక్ చేసుకున్నాము, మూవీకి వెళ్తాం. హ్యాపీగా మూవీ చూసుకుని ఇంకా ఈరోజు డే అయితే ఎండ్ చేస్తామన్నమాట. సో అది. అండ్ ఇక్కడ మా రూబీ గడు కూడా నా పక్కనే కూర్చొని ఉన్నాడు. పైకి వెళ్ళలేదు యాక్చువల్లీ, ఎందుకంటే వాళ్ళు తలుపు వేసేసారనమాట, అందుకని ఇక్కడ కూర్చుని ఉంది. ఇప్పుడు నేను తీసుకుని వెళ్తాను. అండ్ ఇది నా నైటీ వచ్చేసి ఇది meeshoలోదండి, లాంగ్ బ్యాక్. ఇప్పుడు ఇది సేమ్ నైటీ చాలామంది నేను వేసుకున్నప్పుడల్లా అడుగుతారు లింక్, బట్ ఇది అసలు రీస్టాక్ కూడా అవ్వలేనట్టుంది. అందుకని చెప్పి నేను మీకు లింక్ ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు, సోల్డ్ అవుట్లో ఉంటుందన్నమాట ఎప్పుడు చూసినా కూడా. సో పదండి కాసేపు మేడ మీదకి వెళ్దాం.
వర్ష వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు హాలిడేస్ కదా, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు గెట్ టుగెదర్ లాగా ప్లాన్ చేసుకుని ఆడుకున్నారు. ఎందుకంటే అందరిది ఇక్కడే మ్యాక్సిమం, వీళ్ళ ఫ్రెండ్స్ కొంతమందివి లోకల్ ఏరియాస్లోనే కాబట్టి వాళ్ళకి ఇంకా ప్రాబ్లం లేదనమాట. చక్కగా వాళ్ళు హ్యాపీగా ఈరోజు మా ఇంట్లో అయితే రేపు ఇంకొకరి ఇంట్లో అట్లా వాళ్ళు షేర్ చేసుకుని చక్కగా ఆడుకుంటున్నారు అనమాట. ఇంక ఈరోజు మా ఇంటికి వచ్చారు.
మేడ మీదకి వెళ్ళిపోయి ఇంకా ఆడుకుంటామని చెప్పేసి ఇంకా మేడ మీదకి వచ్చేసారు. ఇంకా నేను కూడా వచ్చి కూర్చున్నాను అనమాట వాళ్ళతో పాటు. Varsha Barbie sets, kitchen sets అవన్నీ ఉంటాయి కదా, వాటితో ఆడుకుంటున్నారు. అండ్ రూబీ గాడేమో అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. సో 4:30 ఆ టైంకి వచ్చినట్టుంది. తన పేరు పేర్నిత అనమాట. ఇంకొక అమ్మాయి కూడా పాపం రావాల్సింది, తను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల రాలేకపోయింది అనమాట. ఇంకా ఈలోపు వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, అందుకనే నేనేం చేస్తున్నానంటే వీళ్ళకి snacks ఏమైనా ప్రిపేర్ చేద్దామంటే వాళ్ళేమో మమ్మీ మాకు మ్యాగీ కావాలి అని అడిగారు. ఇంక సరే అని చెప్పి వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, ఈలోపు నేను వాళ్ళ ముగ్గురి కోసం అయితే మ్యాగీ ప్రిపేర్ చేసేస్తున్నాను. మ్యాగీ అంటే అదే నా దగ్గర ఇప్పీ ప్యాకెట్స్ ఉన్నాయి, సో ఇప్పీ చేసేస్తున్నాను అనమాట, ఎగ్ నూడిల్స్ లాగా. సో పిల్లలు ఎక్కువగా మ్యాక్సిమం తినేవి ఇవే తింటారు, మహా అయితే పానీపూరి ఇట్లాంటివే తింటారు. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే రెగ్యులర్గా తినరు కదండి, ఎప్పుడో తింటారు కాబట్టి పర్లేదు, వాళ్ళకి ఇష్టమైంది పెడితే హ్యాపీగా తింటారు కదా. సో ఇక్కడైతే నేను ఒక 2 ప్యాకెట్స్ ఇప్పి వేసుకుని చేసేస్తున్నాను. వాళ్ళు ఇంకా తినేస్తున్నారు. అండ్ ఆ టైంకే నాకు కూడా నా నైట్ డిన్నర్ కూడా వచ్చేస్తుంది అనమాట. 5:30 6, 6:30 to అదే 5:30 to 6:30 లోపే వచ్చేస్తుంది నా డిన్నర్ కూడాని. ఇంక ఇక్కడ వీళ్ళ ముగ్గురికి ఇలాగా ప్లేట్స్లో వేసేసి సర్వ్ చేసి ఇచ్చేసాను. ఇంక చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మా రూబీ గారిని కూడా ఏం చేశానంటే కట్టాను అనమాట, ఎందుకంటే వాళ్ళు తింటున్నారు కదా మళ్ళీ వెళ్ళిపోతుంది పైకి అని చెప్పి ఇంక కట్టేశాను. అండ్ నా డిన్నర్ చూపిస్తాను చూడండి. Fruits, watermelon, papaya, pineapple and chicken, కొంచెం బాయిల్డ్ హాఫ్ కుక్డ్ వస్తుంది కదా, తర్వాత సలాడ్ అది అనమాట. వాళ్ళు ఫ్రూట్స్ మళ్ళీ అవి తినేసి వాళ్ళు ఫ్రూట్స్ కూడా తిన్నారు. అండ్ ఇప్పుడు మేము ఇంకా నైట్ మూవీకి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. కొత్త సినిమా వచ్చింది కదండి, కోర్ట్. ఆ మూవీ చూసారా? చూడకపోతే చూడండి, డెఫినెట్లీ నచ్చుతుంది. చాలా చాలా బాగుంది. మేమైతే మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము, సూపర్గా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా ఇంకా చూడకపోతే చూడండి డెఫినెట్లీ. మూవీ ఏంటంటే ఒక కంప్లీట్ ప్యూర్ లవ్ స్టోరీ, అంటే కొంచెం మైనర్ అలా ఉంటుందన్నమాట స్టోరీ. నేను చెప్పాకంటే మీరు చూడండి. ఈ సాంగ్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, అండ్ ఇద్దరూ చాలా బాగా చేశారు. మూవీ పరంగా అయితే సూపర్ ఎంజాయ్ చేస్తారనమాట. మీరు ఒకవేళ చూస్తే మీ రివ్యూ అనేది కామెంట్ చేయండి. సో అదనమాట ఈరోజు మా holi celebrations vlog అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరు అందరూ ఏం చేయాలి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day. Thanks for watching. Last వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసి చూసిన వాళ్ళందరికీ కూడా welcome to Madhu Telugu my family. Lots of love. Pics కూడా యాడ్ చేశాను లాస్ట్లో, చూడండి మంచి మంచి పిక్స్. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో అయిపోండి, మధుస్ కలెక్షన్స్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.